నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రామ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించండి. వెంకటగిరి మున్సిపాలిటీలోని 17వ వార్డు కలివేలమ్మ గుడి వీధిలో శనివారం 17వ వార్డు కౌన్సిలర్ పూజారి లక్ష్మి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా కలివేలమ్మ గుడి వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు నిర్వహించి ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి 5 సంవత్సరాలుగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ప్రజలు ఓటు వేసి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అన్నారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని అందరినీ కోరారు. నేదురుమల్లి కుటుంబం ఎంతకాలంగా వెంకటగిరి కుటుంబాన్ని నమ్ముకుని రాజకీయాలు చేస్తున్నారని, అలాంటి వారికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు పూజారి శ్రీనివాసులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే అట్లే ఉంది, పైన పెట్టు, ఎనిమిది పోతుంది ముఖం కట్ట కాకుండా.
కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
అందరూ వెనక్కి
ఏడుకొండలవాడ వెంకటరమణ అనాథరక్ష గోవింద గోవింద గోవింద.
గోవిందా, గోవిందా.
ముఖ్యమంత్రి అయినాక అన్ని విద్యా దీవెనని, అమ్మఒడి అని చాలా పథకాలు వస్తున్నాయి కదా.
ఇంటికి వచ్చి
అందుకే మన
ఇంటి వద్దకే అన్నీ వస్తున్నాయి.
మీకు ఈసారి పెన్షన్ ఇంటికాడికి వచ్చి ఇయ్యాలంటే జగన్కే ఓటు వేయాలా, ఇక్కడ ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డికి ఓటు వేయాలా?
ఫ్యాన్ గుర్తు మంది.
అది.
ఇంటింటికి పాలన రావాలంటే రాజన్నని, రామన్నని గెలిపించుకోవాలి.
జగనన్న
జగన్.
సరే,
మనకి అభివృద్ధి జరగాలంటే మాత్రం రామన్న కోటేయాలక ఫ్యాన్ గుర్తుకి. వెంకటగిరి అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది.
ఆల్రెడీ జనార్దన్ రెడ్డి రాజలక్ష్మి వాళ్ళు మొత్తం సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తున్నారు. స్కూళ్ళు బిల్డింగ్లు అన్ని కట్టింది జనార్దన్ రెడ్డి వాళ్ళే. వాళ్ళకి వేసేద్దాం. వాళ్ళకి ఆయన గెలిచాడంటే వాళ్ళ అమ్మ నాన్న ఆయనకి మనం వేస్తే అభివృద్ధి మనం చేస్తాము.
అంతే ఎవరు వెంకటగిరి బాగుపడుతుంది అందరికీ. రాజలక్ష్మి కొడుకు రామ్ కుమార్ రెడ్డి ఈసారి మనకి వైసీపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. నేను వచ్చానంటే మన వెంకటగిరి అభివృద్ధి చెందుతుంది, పిల్లకాయలకు ఉద్యోగాలు బాగా వస్తాయి. మన వెంకటగిరి అభివృద్ధి జరగాలంటే రామన్నకు ఓటేయాల, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలక.
సరే
మనకి జగన్ వస్తే ఇంటి వద్దకి పాలన వస్తుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే. కాబట్టి తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయండి.
వేస్తాంలే, వెనకే వేస్తాంలే వెనకే.
దేవి
అందరూ మొబిలైజ్ చేసేది దేవినే, మా కార్యకర్త.
మా కార్యకర్త
పాపం ఇల్లు వస్తే ఆనందంగా వచ్చి చెప్పేసి వచ్చింది.
మాకు ఇబ్బందిలే. రామ్ కుమార్ రెడ్డికి లెక్క ఒకటి మనకి ఫ్యాన్ గుర్తు మంది.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఎట్టున్నాడు కొడుకు వేయాల్సి వస్తుంది. ఒకటి రామన్నకి, ఒకటి మధ్యలో గుర్తు ఎమ్మెల్యే ఓటు ఒకటి, ఎంపీ ఓటు ఒకటి.
కాదు, మాకు తెలియదు, నాకు చూపిస్తారా?
ఆడ ఫ్యాన్ గుర్తులు ఉంటాయి, రెండు బాక్సులు ఉంటాయి కదా.
మన గుర్తే పేర్లు
నీకు ఎక్కడ ఫ్యాన్ కనిపిస్తే అక్కడ ఎదురుగుండా బటన్ నొక్కావంటే అది ఫ్యాన్.
మనకి కొన్ని రోజులు పోతే మనకి నెంబర్ కార్డు వచ్చేస్తుంది, ఎన్నో నెంబర్.
రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం.
రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.